జరుగుతుంది. అంతకు మించి ఏముంటుందండి ఈడ? ఏముంటుంది తెలంగాణ ప్రాంత పల్లెలని? గ్రామ సభలు ప్రశాంతంగా జరుగుతున్నాయి, ప్రజలు ఎవరూ ఆందోళన చేయట్లేదు. అవునా అక్క? సీతక్క సీతక్కనే లబ్ధిదారులను గుర్తిస్తుంటే ఆందోళన అక్కడక్కడ బీఆర్ఎస్ వాళ్ళే లొల్లి చేస్తారు. గతంలో ఎమ్మెల్యే చెప్పిన వారికే పథకాలు. 10 ఏళ్ల తర్వాత జరుగుతున్న గ్రామ సభలు మీడియాతో చిచ్చాట్లో మంత్రి seethakka. అక్క ఏడున్నావు నువ్వు నాకు అర్థం కాలే, కానీ మొత్తం గ్రామాలు ఎన్ని ఉన్నాయి? 3410, 2000 చిల్లర, సరే 3410 అనుకుంటా. దాంట్లో ఇప్పటి వరకు 142 గ్రామాలలో ఏమో కంప్లీట్ అయిపోయినట్టుగా నాకైతే తెలిసింది. ఒకసారి అక్కకు ఈ వీడియోలు చూపడం, seethakka గిఫ్ట్ ఇద్దాం మనం. seethakka అక్కేమన్నది అసలు గ్రామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రశాంతంగా నడుస్తాను, మరి వీళ్ళందరూ ఎందుకు లొల్లి ఎత్తాలు? సరే నేనేమంటున్నా అంటే అక్కేమంటుందంటే seethakka మొత్తం టీఆర్ఎస్ లొల్లి ఎత్తాలను. మరి గీ అవ్వ టీఆర్ఎస్ అయినా, గీనే టీఆర్ఎస్ అయినా, గీ ముసలైన టీఆర్ఎస్ అయినా, ఇగో గీ కార్మికుడు టీఆర్ఎస్ అయినా, వీళ్ళందరూ టీఆర్ఎస్ అయినా చెప్పుర్రి నాకు ఒకసారి. అక్కని చెప్పమని చెప్పుర్రి. ఇగో వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్లేనా, వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్లేనా చెప్పమన్నారు. ఇగో వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్లేనా, ఇగో వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్లేనా, వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్లేనా, వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్లోనే, వీళ్ళందరూ కూడా టీఆర్ఎస్లోనే. అక్క మంచిగా చూడక్క seethakka, మంత్రి పదవిలో ఉన్నాం కదా, మాకు అధికారం ఉన్నది, మేము ఏం చేసినా నడుస్తుంది, మేము ఏం మాట్లాడినా నడుస్తుంది, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అంటున్నారు. నువ్వేమన్నారు, ఒక పోలీస్ ఆఫీసర్ నన్ను అరెస్ట్ చేసిన రోజు seethakka గురించి తెలుసా అని ఒక లేడీ ఆఫీసర్ చెప్తుంది. ఏమని చెప్తుంది అంటే, ఆ seethakka ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందా? మిస్టర్ ఏసీపీ డీసీపీ చూడు, ఇప్పుడు ప్రజలు ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడు. పోలీస్ ఆఫీసర్ చెప్పు, నన్ను ఇట్లా ఇట్లా ఏదో బాగా బెదిరించినావు కదా, నా ఊసిపోయిన బొచ్చు కూడా భయపడదు నీకు. నీ ఒంటి మీద ఉన్నది యూనిఫామ్, అది ఉన్నంత వరకే నువ్వు ఆఫీసర్గా నేను గౌరవిస్తా. కానీ నువ్వు పార్టీ కండువా కప్పుకున్న తెల్ల షర్ట్ వేసుకున్న పాయింట్ రాజకీయ నాయకులు లెక్క మాట్లాడినావు కదా. seethakka ఎట్లన్నా అయ్యో చెప్పు, ఇప్పుడు వీళ్ళందరికీ సమాధానం చెప్పు. డీసీపీ ఏసీపీ చెప్పవా పోలీస్ ఆఫీసర్, నన్ను బాగా బెదిరిస్తాను కదా, కేసులు పెడతాం కేసులు నన్ను పెట్టుకోవా, లచ్చ పెట్టుకో, లచ్చ కేసులు పెట్టుకో, అధికారం వచ్చిన తర్వాత ఎట్లుంటుందో మేము చూపెడతా. ఇప్పుడు జర్నలిజం తర్వాత వేరే అవుతుంది, 2028 తర్వాత వేరే అవుతుంది, అప్పుడు చూపెడతాం మేము. నేనేం చూపెడాలన్నా చూపెడతా. రెడ్ బుక్లో మంచిగా రాసుకున్నాను పేరు. ఎందుకంటే seethakka ఎంత మంచిగా చేసింది, వారి మీద మీరు చేస్తారా అని చెప్తున్నారు. బొచ్చడు ఉన్నాయి. ములుగు జిల్లాలో తట్టెడు మట్టి తీయలే. ఇసుక మాఫియాలో మొట్టమొదటిసారిగా ఆరోపణ ఎదుర్కొన్న మంత్రి నిన్నటికి నిన్న అదేంది ఆడ ఫిర్యాదు కూడా ఇటు పోతే అక్కడ డంపింగ్ యార్డ్ పెట్టమని నిరసన వ్యక్తం చేసి నిరసన సెగ తగిలింది. ఆడబిడ్డ ఆడ స్టిక్కర్ అని పెట్టుకొని తిరిగేటోని కాదని, ఇట్లా స్టిక్కర్లు వేసుకొని తిరిగేటోళ్ళం కాదు మా తెలంగాణ ప్రాంత బిడ్డలు. పని చేస్తారు, పవర్ ఏందో చూపెడతారు, ఆ తర్వాత మాట్లాడతారు. ఇవన్నీ కనబడుతున్నాయా మరి ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్కు ఈ ప్రజా సమస్యలు కనబడుతున్నాయా? వీటన్నింటికి నిరసన ఏందో చెప్తాడా? వీటికి సమాధానం చెప్తాడా? ఏం చేస్తాడు? ఇగో గిన్నె నిన్న ఒక ఆయన మాట్లాడిండు, మరి ఈయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? మరి నాతో అన్నాడు కదా, మరి ఈయన మాట్లాడేది ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తాడట. భారత రాజ్యాంగంలో ఉందా ఒక కార్యకర్తకే సంక్షేమ పథకాలు ఇవ్వాలని? ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడైనా ఉందా ఒక పార్టీ కార్యకర్తకే ఇవ్వాలని? మరి ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, ఈయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తావా? సీమునెత్తురుంటే నమోదు చేయి. ఇగో ఆయన ఏమంటాడో విను.
సభలో ఏం చెప్తారు? వాళ్ళు వచ్చి మీ ఊరికి ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, రైతు కూలీలకు ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్తారు, అంతవరకే. కానీ మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్టు వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి. ఎందుకంటే నేను అన్ని వదిలిపెట్టి ఈరోజు నా సుఖాంతమైన జీవితాన్ని వదిలిపెట్టి ఈరోజు ఇక్కడ నిలబడి మీ 24 గంటలు మీ సేవలో ఉన్నా. మీకు ఎటువంటి సమస్యలు నా తీర్చడానికి ఉన్నా. రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే, ఇండ్లైనా సరే, ఆ గ్రామ కార్యకర్తలు, ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం. లేకపోతే ఒకరు కూడా రేషన్ కార్డు రాదు.
రైట్, ఆయన బెదిరిస్తున్నాడు, డైరెక్ట్గా బెదిరిస్తున్నాడు. పోలీస్ ఆఫీసర్లు ఈయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. చేస్తారా? అన్న మీద తింటే షీము నెత్తురుంటే చేయరు. ఇప్పుడు నా ఇంటి సుట్టొచ్చి నా ఆఫీస్ సుట్టొచ్చి గజ్జ గజ్జ గల్లు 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 అన్నట్టుగా ఇడ తిరగకుర్రి. ఏం లేదు ఇడ, ఏం లేదు ఇడ, ఉత్తదే బోగస్. ఏందో అంట పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి గారు చెప్పిల్లట, వీళ్ళు జేజేలు కొడుతున్నారు. అరే భయ్, మీరు ఆ పోలీసు యూనిఫామ్ అన్నది తీసేసి కార్యకర్తగా నన్న జైన్ గారు నేను సభ్యత్వం ఇప్పిస్తా. అదే రేవంత్ రెడ్డి 10 నిమిషాలు కాదనుకుంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి మీకు అందరికీ కూడా సభ్యత్వం ఇప్పిస్తా పారి. ఆఫీసర్లుగా డ్యూటీలు చేస్తున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారు? ఒక జర్నలిస్ట్ను బెదిరించే అంత ధైర్యమా? మూర్ఖత్వ ఆలోచనలు పక్కన పెట్టి చదువుకున్న జ్ఞానాన్ని చేసే ఉద్యోగానికి విలువనిచ్చి భారత రాజ్యాంగం మీద నువ్వు ఏమని ప్రమాణం చేసి ఉద్యోగానికి వచ్చినవో ఆ విధులను నిర్వర్తించుర్రి. అంతేగాని వీళ్ళకు బానిసలుగా చేయకుర్రి మీరు. నాకు రెస్పెక్ట్, ఎందుకంటే పోలీస్ ఆఫీసర్లకు సంబంధించి నా కుటుంబంలో కూడా దాదాపుగా 20 మంది పైన ఉన్నారు. ఎంత మంచిగా చేస్తారు. నా స్నేహితులు 32 మంది ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో. ఎస్పీల కన్ను మొదలు పెడితే హోంగార్ల దాకా వాళ్ళు ఎంత మంచిగా డ్యూటీలు చేస్తారు, ఎంతమంది సాయం చేస్తారు. ఏ రోజన్నా వాళ్ళ నోట రాజకీయ నాయకుల మాట కానీ ఉత్తగలిసినప్పుడు కూడా అయినా నేను పలానా గ్రామంలో పలానా సమస్య ఉంది, పాపం వాళ్ళకి ఎట్లా సేవ చేయాలి అని అంటారు. నేను చెప్తున్నా కదా, ఆందోళనలు లేవట seethakka చెప్తుందట మన. ఏ నమ్మండి బాబు, ఏ బాబు, ఏ అన్న నమ్మండి అయ్యా, seethakka చెప్తుంది నమ్ము, లొల్లు లేవట. ఇవన్నీ కనబడతలేవు కదా, ఇవన్నీ ఉత్తే జూమ్ చుచ్చు చుచ్చు, ఇవన్నీ గప్చుప్, ఇవన్నీ ఉత్తే, ఇగో ఇవన్నీ ఉత్తే, మీకు కనబడతలేవు కదా, ఇవన్నీ ఉత్తే. మీరు ఇవన్నీ పట్టించుకోకురు, ఇవన్నీ కనబడతలేవు పాపం, ఈ వీడియోలు అన్నీ కనబడతలేవు, ఇవన్నీ కనబడుతున్నాయి, ఇవన్నీ కనబడతాయి, ఇవన్నీ లైట్ తీసుకోరు, ఓకేనా? ఇవన్నీ పట్టించుకోకుర్రి, ఓకేనా? ఇవన్నీ లైట్ తీసుకోరు మీరు అందరు. చెప్తే నమ్ముతారట. ఏందంట బీఆర్ఎస్లకు ఏం అవసరం అమ్మా? కడుపు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు రేషన్ కార్డు కావాలి, నాకు 2500 కావాలి, రుణమాఫీ కావాలి, రైతు బంధు కావాలి, రైతు భరోసా కావాలని అడుగుతారు వాళ్ళు. ప్రజలు ఇష్టం వచ్చినట్టు అడుగుతారు. వాళ్ళ హామీలు వాళ్ళ ఇష్టం పోయి ఓటు వేసినప్పుడు బాగా జాప్తగా అడుగుతారు, మీరు ఇచ్చిన హామీలనే అడుగుతారు. దాన్ని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసినట్టుగా మీరు మాట్లాడితే మేమేం చేస్తాం?
రైతు ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే, రేవంత్ అనాలోచిత నిర్ణయాలే కారణం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులకు కన్నీలే. ఈ నెల 24 నుంచి రాష్ట్ర పర్యటనలు ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ప్రారంభం. రైతు సమస్యలపై సమాచారం సేకరిస్తున్నాం, అధినేత కేసీఆర్ కు నివేదిక అందజేస్తాం కేటీఆర్. రైతు అధ్యయన కమిటీ తొలిసారి భేటీ, కమిటీ చైర్మన్ నిరంజన్ రెడ్డి అధ్యక్షతన సమావేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎస్, నిజంగా కూడా రాష్ట్రంలో 402 ఆత్మహత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలే అని నేను బాజాప్తుగా ఘంటాపదంగా తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటున్నారు. నిజంగా 402 హత్యలు ప్రభుత్వ హత్యలుగానే ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తారా? గీ వార్తలు చదివినందుకే గీ వైఆర్టీవీ రంజిత్ అట ఏదో కుట్రలు చేస్తున్నారు, కుతంత్రాలు చేస్తున్నారని మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెట్టి లేనిపోని కేసులని మీదేసి సోషల్ డ్యామేజ్ చేసి రకరకాలుగా చేసి ఎవడికి ఇక్కడ కాళ్ళు కూడా వణుకుతలేవు, వనకై ఉంటే ఉంటాం పోతే పోతాం, కానీ వాస్తవాలు చెప్తాం. నేను అందుకే చెప్తున్నా, మీరు ఎవరు ఎన్నన్నా కామెంట్లు పెట్టుకుంటారన్నా వాళ్ళదేమున్నది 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 వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలని చెప్తున్నా కదా. అందుకే నేను ఎప్పుడూ అంటా, ఇక్కడ ఒక సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇక్కడ లైక్ చేయర్రి, లైక్ చేస్తే సపోర్ట్ చేయర్రి, గంతే. ఇక్కడ ఏం అడుగుతలేను నేను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 4 కోట్ల మందికి నేను చెప్పేది ఒకటే, వాస్తవ న్యూస్ ఛానల్ ఏందో తెలుసుకోరు. పెయిడ్ ఆర్టిస్ట్. ఇప్పుడు నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే లైవ్లో ఊకొని ఒక 1000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తే నా లైవ్ ఇక్కడ కనబడుతున్నది కదా మీకు. ఇప్పుడు ఎంత చూస్తున్నారు ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా, ఇక్కడనే లైవ్లో చూపెడతా, దాంట్లో పెద్ద కథ ఏం లేదు. ఇగో 330 మంది ఇక్కడ లైవ్ చూస్తున్నారు కదా, ఒక 2000 ట్రాన్స్ఫర్ చేసినాం అనుకో, అది 3000 అవుతుంది. ఇది రియాలిటీ. ఈ తెలంగాణలో నడుస్తున్న న్యూస్ ఛానళ్ళ పరిస్థితి అది. మీరు అనుకుంటున్నారేమో కానీ ఫేక్ వ్యూవర్షిప్ అది. ఇక్కడ కూర్చొని ఒక 2-3 వేలు కాదనుకుంటే ఇక్కడ 3000 మంది చూపెట్టవచ్చు. నేను చెప్తున్నా కదా, అట్లుంటుంది ఇక్కడ పరిస్థితి తెలంగాణలో. ఇక్కడ వాస్తవాలని చెప్పేటోళ్ళు కావాలి. రైతులన్నీ నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే పూర్తి స్థాయిలో కూడా అవునా చేసుకుంటున్నారా కావచ్చా ఏమో కనవల్లే ఇనవల్లే చూడలే, ఇది ప్రభుత్వం యొక్క రెస్పాన్స్. అరే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా రైతులు ఆత్మహత్య చేసుకుంటారంటే ఒక ఇంటికి సంబంధించిన ఇంటి యజమాని ఇంటి ఎనగర్ర కోల్పోతే ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ బిడ్డలో కొడుకులో రేపు పొద్దుగాల కలెక్టర్లో, లాయర్లో, అడ్వకేట్లో, ఇంజనీర్లో, పైలట్లో, శాస్త్రవేత్తలో ఏదేదో కావాలని కలలు కంటే వాళ్ళ కలలన్నీ ఆశలన్నీ అడియాశలు చేసి వాళ్ళని వీధి పాలు చేసి రోడ్డు మీద అడక తినేలా చేస్తారా అండి ప్రభుత్వం అంటే? ప్రభుత్వం అంటే ఏంది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం ఆ ప్రజల కోసమే పనిచేయాలి కదా. వ్యక్తుల కోసం, రాజకీయ నాయకుల కోసం, స్వార్థాల కోసం, అధికారుల కోసం పనిచేస్తే ఎట్లా? 402 మంది అండి ఈ తెలంగాణలో. 4 కోట్ల మందిలో నేను కూడా ఒకనే కదా. 402 మంది ఆత్మహత్యలు చేసుకున్నారంటే 402 కుటుంబాల పరిస్థితి ఏంది? ఆలోచిస్తేనే భయమైతుంది. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ జీవితం ఏంది? వాళ్ళ అంధకార జీవితం ఏంది అంటున్నా. దాని గురించి ఏమైనా సమాధానం చెప్తుందా పార్టీ? అందుకే వస్తున్నారు వాళ్ళ సైన్యమై కదులుతున్నారు, చీమల దండు లెక్క కదులుతున్నది బీఆర్ఎస్. కదలాలే. ప్రజల కోసం ఎవ్వరు సపోర్ట్ చేసినా, నేను చెప్తున్నా, ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజల కోసం పనిచేస్తే ఆయన వెనక వెన్నుముక లెక్క నేనే ఉంటా ఫస్ట్. ప్రజల కోసం ఈ తెలంగాణలో.